Hi guys, this is Aga, welcome back to Panchatantra. ఈ రోజు మన వీడియోలో సలార్ మూవీ రివ్యూ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. ఎంతవరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్, మేము పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, వీడియో స్టార్ట్ చేద్దాం. సలార్ మూవీ రివ్యూస్ అయితే ఇప్పటికి చాలా మంది పెట్టారన్నమాట. అండ్ అయినప్పటికీ కూడా మనం లేట్ గా పెట్టడానికి రీజన్ అయితే సలార్ మూవీ టికెట్లు దొరకలేదు. మార్నింగ్ షో చూసిన తర్వాత అయితే మూవీ ఎలా ఉంది ఏంటి అనే విషయం గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సలార్ మూవీ గురించి చెప్పుకోవాలనుకుంటే prabhas గారు అండ్ prashanth neel ఇద్దరు కాంబినేషన్ వచ్చిన చిత్రం కాబట్టి చాలా మందికి అయితే ఫుల్ ఎక్స్పెక్టేషన్ కలిగి ఉన్నాయి అనమాట. అండ్ ఇది ఇద్దరు కాంబినేషన్ ఫస్ట్ మూవీ స్టార్ట్ అయింది అనగానే చాలా మందికి అయితే మాత్రం ఫ్యాన్స్ లోని అండ్ కామన్ ఆడియన్స్ లో కూడా హెవీ ఎక్స్పెక్టేషన్ కలిగి ఉన్నారు. అండ్ తర్వాత ఏంటంటే ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ అనేది రిలీజ్ చేయకపోవడం వల్ల ఏంటంటే చాలా మంది ఫ్యాన్స్ తో పాటు కామన్ ఆడియన్స్ కూడా ఇంకా ఇసుకెక్కిపోయారు అనమాట. అలాంటి టైంలో చూసుకున్నట్టయితే సలార్ నుంచి రెండో ట్రైలర్ వచ్చిన తర్వాత సినిమా ఎక్స్పెక్టేషన్స్ ఒక లెవెల్ నుంచి ఇంకొక లెవెల్ కి తీసుకెళ్ళిపోయింది. సో ఆ తర్వాత నుంచి అయితే సినిమా మీద ఉన్న హెవీ ఎక్స్పెక్టేషన్ వల్ల అయితే మాత్రం సినిమా మీద అయితే మాత్రం ఫ్యాన్స్ తో పాటు కామన్ ఆడియన్స్ కూడా ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవబోతుంది అండ్ ఇండస్ట్రీ రికార్డులు పగలగొడుతుంది అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. అండ్ అప్పటి నుంచి కూడా prabhas ఫ్యాన్స్ అయితే మాత్రం ఒక బీభత్సం అలా ఇలా లేదు అండ్ బీభత్సం ఉందన్నమాట. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే prabhas ఫ్యాన్స్ చేసిన బీభత్సానికి ఈ సినిమా రీచ్ అయ్యిందా లేదా అనే విషయం గురించి అయితే వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇంక ఈ మూవీ కథ గురించి మనం మాట్లాడుకుంటే ఈ సినిమా హీరోయిన్ అయినటువంటి శృతి హాసన్ అమెరికా నుంచి వాళ్ళ ఫాదర్ కి చెప్పకుండా ఇండియాకి వచ్చేస్తుంది. సో ఇండియాకి వచ్చిన తననైతే కిడ్నాప్ చేద్దామని కొన్ని గ్యాంగ్లు అయితే ట్రై చేస్తుంటాయి. సో వాళ్ళ నుంచి అయితే మాత్రం కాపాడడానికి అయితే దేవాకైతే అప్పచెప్పడం జరుగుతుంది. ఒరిస్సా బోర్డర్ లో ఉంటాడు, ఒక బొగ్గు గనిలో పని చేసుకుంటూ ఉంటాడు. దేవాకైతే తన అబ్జెక్ట్ మాత్రం తనకి సేఫ్టీగా ఉంటుంది. ఇంకా దేవా వాళ్ళ మదర్ గా చేసిన ఈశ్వరి గారు అయితే మాత్రం యాక్టింగ్ లో చితకొట్టేశారు. prabhas గారు తెలుగు యాక్ట్ చేసిన ఈశ్వరి గారు అయితే prabhas గారు ఎలాంటి హింసకి అయితే పాల్పడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళైతే ఓవర్ గా అయితే ఎగ్జాక్ట్ అయిపోయారు. అండ్ ఈవెన్ దో మనకు బొమ్మ కత్తిలాడుతున్నా సరే సో దానికి కూడా చాలా ఓవర్ గా రియాక్ట్ అయిపోయారు. అలా ఓవర్ గా రియాక్ట్ అవడానికి కారణాలు ఏంటి అండ్ prabhas ఫ్రెండ్ అయినటువంటి పృథ్వీరాజ్ గారికి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు prabhas గారు వెళ్ళారా లేదా, వెళ్తే ఎలా బయటపడ్డారు, prabhas గారు ఎందుకు అజ్ఞాతంలో ఉండవలసి వచ్చింది, prabhas నుండి మళ్ళీ తిరిగి తీసుకురావడానికి శ్రేయారెడ్డి గారు ఏం చేశారు అండ్ జగపతి బాబు గారి క్యారెక్టర్ ఏంటి, ఇలాంటివన్నీ పవర్ఫుల్ గా అన్ని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బిగ్ స్క్రీన్ అయితే చూడాల్సిందే. ఇదన్నీ రివీల్ చేసి సినిమాని స్పాయిల్ చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి రివీల్ చేయట్లేదు. బట్ సినిమా చూసినట్టు మాత్రం విజువల్ వండర్ లా అనిపిస్తుంది. సినిమా గురించి కంప్లీట్ గా మాట్లాడుకుంటే prashanth neel గురించి మనం మాట్లాడుకోవచ్చు. అండ్ prashanth neel గురించి చెప్పాలంటే ఎలివేషన్స్ కి మారిపోయారు అనమాట. ఒక మాస్ సినిమాలను ఒక రేంజ్ లో తీసుకెళ్లాలంటే దానికి prashanth neel తర్వాత ఎవరైనా అనే ఫీలింగ్ అయితే తీసుకురావడం జరిగింది. And K G F chapter one chapter two చూసుకున్నట్లయితే యష్ క్యారెక్టర్ ఒక కంప్లీట్ గా ఒక మాస్ కల్ట్ గా ప్రేక్షకుల ముందు నిలిపారు అంటే అది కేవలం prashanth neel గొప్పతనం అని చెప్పొచ్చు. prashanth neel ఈ విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ రైట్ అనమాట. అలాంటి prashanth neel గారికి అంత మాస్ ఫాలోయింగ్ ఉన్న మన prabhas గారు అయితే చేతులు పడడం నిజంగా చాలా అంటే చాలా ప్లస్ అయింది. prashanth neel చేసిన ఎలివేషన్స్ కానీ నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పొచ్చు. అండ్ కేజీఎఫ్ కి సలార్ కి రెండింటికి లింక్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి చాలా మంది అయితే అనుకుంటున్నారు అనమాట. ఓన్ గా కథ అయితే రాసేసుకున్నారు వాళ్ళకి వాళ్ళకే. బట్ ఇవన్నీ చూసుకున్నట్లయితే లింక్ అయితే ఎక్కడ కనిపించలేదు. బట్ సిమిలర్ పాయింట్స్ అయితే మాత్రం ఉన్నాయన్నమాట కొన్ని. ఎందుకంటే prashanth neel ఒక ఎలివేషన్స్ కానీ కంప్లీట్ గా దీనికి కూడా అదే ఎలివేషన్స్ ఇస్తారు అండ్ దానికి మించినట్టయితే ఉన్నాయన్నమాట. కొన్ని సీన్లు అయితే మాత్రం సేమ్ సిమిలర్ గా అనిపించాయి. కేజీఎఫ్ కథకి మెయిన్ మోటివ్ ఏంటంటే తనకి మదర్ కి ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైన వెళ్ళే క్యారెక్టర్ అనమాట. అదే విధంగా చూసుకున్నట్లయితే సలార్ లో కూడా అలాగే ఉంటది. తన ఫ్రెండ్ కి ఇచ్చిన మాట కోసం యుద్ధంలో దిగి ఎలా అందరినీ మట్టుమార్చాడు అది ఎలా ఎదుర్కొన్నాడు, దాని వల్ల వచ్చే పరిణామాలు ఏంటి, ఇవన్నీ చూసుకున్నట్లయితే కేజీఎఫ్ కి అండ్ సలార్ కి రెండు సిమిలర్ గా అయితే కథ ఉంటుంది తప్ప రెండు కథలు అయితే ఒకటి కాదు. అండ్ ఈ కథ వేరు, ఈ కథ వేరు, కంప్లీట్ గా వేరు అనమాట. సిమిలారిటీ అయితే ఉన్నాయి. కేజీఎఫ్ లో చూసుకున్నట్లయితే తన రైటింగ్ స్కిల్స్ కానీ క్యారెక్టర్ కి సంబంధించిన అన్ని కూడా పక్కాగా prashanth neel అయితే రాసుకోవడం జరిగింది. బట్ ఈ సినిమాకి వచ్చేటప్పటికి అయితే మాత్రం కొంచెం అదైతే లోపించిందని చెప్పొచ్చు. సలార్ విషయంకి వచ్చేటప్పటికి కేజీఎఫ్ తో పోల్చుకున్నట్లయితే సలార్ సినిమాకి అయితే మాత్రం కొన్ని సీన్లు అయితే మాత్రం అంత ఆశించినట్టుగా అయితే రాలేదు. ఫస్ట్ హాఫ్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటది. ఎలివేషన్స్ కానీ, తర్వాత ఫైట్ సీన్స్ కానీ, అండ్ prabhas గారి యాక్టింగ్ కానీ చిత్త కొడేస్తారు. అండ్ సెకండ్ హాఫ్ వచ్చే కథలోకి ఎంటర్ అయిన తర్వాత అయితే కొంచెం లాగ్ లాగా అనిపించింది అనమాట. అండ్ కొన్ని సీన్లు అయితే కొంచెం ట్రిమ్ చేస్తుంటే ఇక చాలా బాగుంటది అనిపించింది. ఇంకా prabhas గురించి మాట్లాడుకోవాలంటే వన్ మ్యాన్ షో అనమాట. అండ్ సలార్ ఒక రేంజ్ లో నిలబడేదానికి దానికి కారణం prashanth neel తో పాటు Prabhas cutout and Prabhas acting and Prabhas యొక్క యాక్షన్ ఎపిసోడ్స్ అయితే నిజంగా చాలా ప్లస్ అయ్యాయి. అండ్ ఆడియన్స్ అందరూ చాలా మందిని ఫిదా చేస్తారని చెప్పొచ్చు యాక్టింగ్ తో. అండ్ కొన్ని కొన్ని సీన్లు అయితే కళ్ళతోనే యాక్ట్ చేయడం జరిగింది. అదైతే నిజంగా ఎక్స్ట్రీమ్ గా ఉందన్నమాట. prashanth neel అయితే ఈ విషయంలో మాత్రం సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ కి టూ హండ్రెడ్ prashanth neel ఇవ్వడం జరిగింది. ఇంకా అంతే ధీటుగా పృథ్వీరాజ్ కూడా కూడా యాక్టింగ్ అయితే చితకొట్టేశారు. అండ్ కంప్లీట్ చెప్పాలంటే ఆ క్యారెక్టర్ ఎంత వరకు చేయాలో అంతవరకు గట్టిగా చేశారనమాట. prabhas అండ్ పృథ్వీరాజ్ ఇద్దరు సీన్లు వచ్చినప్పుడు మాత్రం ఆడియన్స్ అందరికి ఒక పండగలా అనిపిస్తుంది. ఎందుకంటే పోటా పోటీగా యాక్ట్ చేశారనమాట. దాంట్లో అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకు మైనస్ గా అనిపించింది ఏంటంటే శృతి హాసన్ గారి స్క్రీన్ పేస్ అనేది చాలా తక్కువగా ఉందని చెప్పొచ్చు. అండ్ ఇంకా ఫైనల్ గా చెప్పుకోవాలనుకుంటే మాత్రం prabhas గారికి వచ్చిన సలార్ మూవీ అయితే మాత్రం బీభత్సంగా అనిపించింది అనమాట. అండ్ ఓపెనింగ్ చెప్పాలంటే prabhas గారిని బాహుబలి తర్వాత అంత రేంజ్ లో బాగా అనిపించింది ఏంటంటే ఈ సినిమా. అండ్ కొంచెం కథ విషయంలో కొంచెం కొంచెం కేర్ తీసుకుని ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. అండ్ స్క్రీన్ ప్లే కూడా కొంచెం ఇంకొంచెం బెటర్ గా చేసి ఉంటే బాగుండేదేమో అనిపించింది. బట్ ఏదేమైనప్పటికీ కూడా prabhas గారి కట్అవుట్ అండ్ prabhas గారి యాక్షన్ అండ్ prashanth neel ఇచ్చిన ఎలివేషన్స్ వీటన్నిటి మాత్రం సినిమాలు అయితే నిలబెట్టాయని చెప్పొచ్చు. అండ్ బాలీవుడ్ లో చూస్తుంటే డుంకి సినిమా డుంకి కొట్టడంతో ఈ సినిమా అయితే మంచిగా అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా ఇండియాలో మంచి కలెక్షన్ తో అయితే ఎదిరిపోతుందని చెప్పొచ్చు. And this is all for today. Thanks for watching this. Please like, share and subscribe to Panchatantra. Bye, Jai Hind.